డిఎంసి సివిల్ సప్లై వారికి, అదేవిధంగా ఎంపీడీఓ రాజానగరం వారికి, ఎంఆర్ఓ రాజానగరం వారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ఆశేష ప్రజానికం, ముఖ్యంగా తెలుగింటి ఆడపడుచులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైనటువంటి ఒక సుపరిపాలన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండమైనటువంటి పాలన మన రాష్ట్రానికి అందిస్తున్నారు. వారి ఇరువురికి కూటమి ప్రభుత్వంలో భాగంగా మన ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా అద్భుతమైనటువంటి సహాయ సహకారాన్ని మన రాష్ట్రానికి అందిస్తూ ఈ సుపరిపాలనకు పూర్తి స్థాయిలో విజయవంతం అవ్వడానికి ఈ యొక్క మూడు పార్టీల కలయికతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంతోషంగా, సుఖంగా, ప్రశాంతంగా దినదినాభివృద్ధి చెందుతూ మనం ముందుకెళ్తాం చూస్తున్నాం. ఇది ఒక మంచి ప్రభుత్వం, పేదల కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు అద్భుతమైన పాలన అందిస్తున్నటువంటి ప్రభుత్వం. గతంలో చూస్తే ఒక విధ్వంస పాలన, ఒక రౌడీ పాలన, ఒక దాష్టీక పాలన, ఒక ముష్టి పాలన మనం చూసాం. కానీ ఈ రోజున ఒక సుపరిపాలన చూస్తున్నాం. ఎక్కడ గొడవలు లేవు, కేసులు లేవు, బ్లేడ్ బ్యాచ్లు లేవు, గంజాయిగా గొడవలు లేవు, క్రికెట్ బ్యాటింగ్లు లేవు, భూ కబ్జాలు లేవు, స్థల కబ్జాలు లేవు, రీసర్వేల పేరిట భూములు దోచుకున్న పరిస్థితి కూడా లేదు. ప్రశాంతమైన వాతావరణంలో మంచి పాలన సాగిస్తున్నాం. అధికారులకు కూడా ఎలాంటి ఒత్తిడి లేకుండా వారి యొక్క విధులను వారు సక్రమంగా నిర్వర్తించుకునే విధంగా కూడా పాలన ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా చూస్తే ఆ రోజున కూటమి ఏర్పడిన వెంటనే ఎలక్షన్ల ముందు మీ అందరికీ మాట ఇచ్చాం, మంచి పాలన అందిస్తాం, ప్రజలు మెచ్చే పాలన ఇస్తాం, మంచి సుపరిపాలనతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి. ఇప్పటికే చాలా వరకు అన్ని అభివృద్ధి చేసుకుంటా వచ్చాం. అందులో భాగంగా ఈరోజు స్మార్ట్ కార్డ్ చాలా మంది గత రెండేళ్లు గత ప్రభుత్వ హయాంలో 2 సంవత్సరాలుగా మీ అబ్బాయి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడు, ఆ అబ్బాయికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు, ఆ రేషన్ కార్డు అందులో ఉంటే మీ రేషన్ కార్డు పోతుంది, అతని పేరు మీలో ఉన్నప్పుడు మీ పెన్షన్ పోతుంది, మీ పథకాలు పోతున్నాయి. దాంట్లో ఉన్నటువంటి అమెండ్మెంట్ అవకాశం లేకుండా ఇచ్చారు, మార్పులు చేర్పులకు అవకాశం లేకుండా ఇబ్బంది పెట్టారు. వైసీపీ ప్రభుత్వంలో 2 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు మీరు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎవరి పేరు తీసేయాలంటే ఆడి పేరు తీసేసుకోవచ్చు, కొత్తగా పుట్టిన పిల్లల పేర్లు ఏమైనా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఆ విధమైన సదుపాయాన్ని ఇచ్చారు. ఎంతో మంది పెన్షన్లు పోగొట్టేసుకున్నారు, హౌసింగ్ లోన్లు పోగొట్టేసుకున్నారు, చాలా పథకాలు పోగొట్టుకున్నారు. ఈవేళ అవన్నీ లేకుండా ఒక డిజిటలైజేషన్తో మీకు ఒక కార్డు ఇస్తున్నారు. ఈజీగా జేబులో పెట్టుకుని పోవచ్చు. ఆ నెంబర్ ఉంటే చాలు, మీరు ఎక్కడైనా కావాలంటే మళ్ళీ ఆన్లైన్లో ఒక కార్డు దొరుకుతుంది మీకు. ఇంతకుముందు కార్డు కావాలంటే చాలా ఇబ్బందులు పడేవారు. ప్రతిదీ స్వీట్ అండ్ సింపుల్, అంటే చిన్నగా ఉండాలి, అద్భుతంగా అమృతంలా ఉండాలనేది ఏదైతే సామెత ఉందో చిన్నగా మార్చారు. టెక్నాలజీ అంతా అందులో ఉంటుంది. అమెండ్మెంట్ చేయాలంటే ఇందులో ఎవరి పేర్లు ఉన్నారు, ఏంటి, ఇది ఉందా లేదా అని ఇన్ని రకాలుగా డిపార్ట్మెంట్ వెరిఫై చేసుకునే దానికంటే అందులో క్యూఆర్ కోడ్ కానీ స్కాన్ చేస్తే మొత్తం మీ డేటా అంతా కూడా ఎంఆర్ఓ గారికి కానీ సంబంధించిన అధికారులకు కానీ వస్తుంది. ఒక పేరు డిలీట్ చేయాలన్నా, ఒక పేరు యాడ్ చేయాలన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ అది ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ చూసి డిలీట్ చేసేయాలనుకుంటే అబ్బాయికి పెళ్ళయింది, వేరే కాపురం వెళ్ళిపోయాడు, ఆ భార్య పిల్లలు వాళ్ళ సంసారం సెపరేట్గా ఉంది, ఇమీడియట్ కార్డు తీసేయచ్చు. లేదు ఇంకో కొత్తగా పిల్లలు పుట్టారు, వాళ్ళ కార్డు యాడ్ చేయొచ్చు. కాబట్టి ఇది ఒక మొత్తం స్మార్ట్ సిస్టమ్. ఇది సింపుల్గా ఉంటే అయిపోతుంది అనేది. ఈ కార్డు ఎలాగా ఏంటి అంటే ఈ కార్డులన్నీ కూడా మీ ఇంటికే వస్తాయి. ఈ కార్డులన్నీ కూడా మీ ఇంటికి అందజేస్తారు. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే సచివాలయంలోనే మీకు కూడా స్థానిక నాయకులు, కూటమి నాయకులు ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, జనసేన వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు. సర్పంచ్ కూడా పొద్దున్న లేస్తే ఇంటింటికి తిరిగే కివిడి శ్రీరామ్ గారు సర్పంచ్ గారు ఉన్నారు. కూటమి నాయకులు అద్భుతంగా చేస్తారు కాబట్టి మీ గ్రామమే కాదు అన్ని గ్రామాలకు కూడా చక్కగా ఈ కార్డులన్నీ కూడా ఇంటికి అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చినటువంటి కిమిడి శ్రీరామ్ గారికి, ఇంత చక్కటి ఏర్పాట్లు చేసిన అధికారులకు, సచివాలయం సిబ్బందికి, ముఖ్యంగా డిఎం సివిల్ సప్లై వారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, సిఐ గారికి, డిటి బాబురాజు గారికి, ఇతర అధికారులకు, కూటమి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా.